బిఎస్ఎన్ఎల్ సేవలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని B S N L assistant general manager Laxman అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర దేవాలయ ఉత్తర ద్వారం వద్ద బిఎస్ఎన్ఎల్ కస్టమర్ మేళా కార్యక్రమం నిర్వహించారు. ఈ మేళాలో బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు పాల్గొని వినియోగదారులకు బిఎస్ఎన్ఎల్ సౌకర్యాలను గురించి అవగాహన కల్పించారు. వినియోగదారులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా బిఎస్ఎన్ఎల్ ఏజీఎం లక్ష్మణ్ మాట్లాడారు. వినియోగదారుల సౌకర్యార్థం బిఎస్ఎన్ఎల్ అత్యాధునిక టెక్నాలజీతో ముందుకు వచ్చిందని, ఈ సౌకర్యాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కస్టమర్ మంత్ బిఎస్ఎన్ఎల్ సిఎండి గారు ఇచ్చిన పిలుపు మేరకు సిద్దిపేట ఆ, జిల్లా కేంద్రంలో బిఎస్ఎన్ఎల్ కస్టమర్ సర్వీస్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. ఈ రోజున అందరూ ఆఫీసర్లు అందరూ తమ తమ ఆ, సమస్యలు ఏవైతే ఉన్నాయో, మొబైల్ ఆ, సమస్యలు కానీ, లేకపోతే ల్యాండ్ లైన్ ఫోన్ సమస్యలు కానీ, బిఎస్ఎన్ఎల్ ద్వారా ఇచ్చే ఏ సర్వీస్ సమస్య సంబంధించిన సమస్యలు కూడా ఈ రోజున ఇక్కడ తీసుకొస్తే వాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కరించడానికి మేము అందరం కలిసి బిఎస్ఎన్ఎల్ కస్టమర్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కస్టమర్ మేళాలు, అలాగే four G services B S N L start చేసిన సంద- సందర్భంగా కొన్ని సమస్యలు వస్తున్నాయి కాబట్టి వాటిని తెలుసుకొని పరిష్కరించి మంచి సర్వీసెస్ ఇవ్వడానికి బిఎస్ఎన్ఎల్ ఒక అవ- అవకాశం, జనాలతో కలవడానికి ఒక అవకాశంగా కల్పించుకొని ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి విన్నవిస్తున్నాము. సో బిఎస్ఎన్ఎల్ మనకు ఫైబర్ సర్వీసెస్, ఇంటర్నెట్ సేవలు, అలాగే మొబైల్ సర్వీసెస్ సేవలు, ఇంకా ఆ, కార్యాలయాలకు సంబంధించిన ఇంటర్నెట్ లీజ్ లైన్ సేవలు ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తుంది.